ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన doctor N Sai Srinivas M A P H D. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. ఈనాటి లీలామృత పారాయణంలో భాగంగా నూట డెబ్భై ఏడు, నూట డెబ్భై ఎనిమిది, నూట డెబ్భై తొమ్మిదవ లీలలు చెప్పుకుందాం. నూట డెబ్భై ఏడు ఆప్యాయత. స్వామివారు ప్రేమించేవారితో చాలా ఆప్యాయంగా ఉండేవారు. అందులో పెనబర్తిలో ఉండే మునగా రాములు శెట్టి గురించి ముఖ్యంగా చెప్పుకోవాలి. ఇతను వెంకయ్య స్వామివారు పరిచయమైన దగ్గర నుండి ఎంతో భక్తి శ్రద్ధలతో స్వామివారిని సేవించేవాడు. ఇతని భార్య కమలమ్మ కూడా స్వామివారి ఎడల ఎంతో భక్తితో ఉండేది. స్వామివారు వీళ్ళ ఇంటికి తరచుగా వెళ్తుండేవారు. రెండు మూడు రోజులు అక్కడే ఉండి గుండం వేసి వెళ్తుండేవారు. వారితో పాటుగా నలుగురు లేక ఐదుగురు సేవకులున్నా కూడా స్వామివారితో పాటుగా వారికి కూడా భోజనాలను ప్రేమతో వండి పెట్టేదామె. అప్పుడప్పుడు పెంచలకోనలో స్వామివారు ఉన్నప్పుడు వీళ్లే వచ్చి అక్కడ అన్న సంతర్పణ చేస్తుండేవారు. ఒకసారి తమ్ముడు జయరామయ్యతో కలిసి రాములు శెట్టి స్వామివారు పెంచల కోనలో ఉంటే చూడాలని వచ్చాడు. స్వామివారితో ఎంతో ఆత్మీయ భావంతో ఉండేవారు. నెలకు ఒకసారి స్వామివారు వీళ్ళింటికి రావడం జరుగుతుంది. లేకపోతే స్వామివారు ఎక్కడ ఉన్నా రాములు వెళ్ళి కలిసేవాడు. వెళ్ళేటప్పుడు వట్టి చేతులతో వెళ్ళేవాడు కాదు. స్వామివారికి ఇష్టమైన పదార్థాలు తీసుకుని వెళ్ళి గురుదక్షిణ సమర్పించుకుని వచ్చేవాడు. ఆ రోజు స్వామి రాములతో, అయ్యా, మీ ఇంటికి నిప్పు పెడతారు, తొందరగా ఇంటికి వెళ్ళండి అన్నారు. అయ్యా, మీరుండగా మాకు భయం ఏంటి స్వామి అంటే, లేదులే వెళ్ళండి అయ్యా, ఇంటి దగ్గర అమ్మ పిల్లలు ఉండలేదా, వాళ్ళు భయపడతారు, మీరుండాలి అన్నారు స్వామి. సరేనని అన్నదమ్ములిద్దరూ పెనుబర్తి బయలుదేరొచ్చారు. ఎవరో గిట్టని వాళ్ళు వీళ్ళింటికి నిప్పు పెట్టారు. సమయానికి ఇంట్లో ఉండటం వల్ల వీళ్ళు దాన్ని ఆర్పివేశారు. ఎలాంటి నష్టం జరగలేదు. అలా ఆ రోజు జరగబోయే ప్రమాదం నుండి స్వామివారిని కాపాడారు. స్వామివారు తమ ఇంటికి వచ్చినప్పుడు చిన్న వయస్సులో తన కొడుకును స్వామివారి చేతుల్లో పెట్టి, వీడి సంగతి చెప్పండి స్వామి అని అడిగాడు. వీడు నీకు అన్నం పెట్టేది లేదు అన్నారు స్వామి. అంటే పెద్ద అయిన తర్వాత మాట వినడేమో అనుకున్నారు వాళ్ళు. కానీ దురదృష్టవశాత్తు ఆ పిల్లవాడు పదవ ఏటనే మరణించాడు. ఆ దంపతులకు ముగ్గురు ఆడపిల్లలు కలిగారు. కర్మ ఎంతటి వారైనా అనుభవించాల్సిందే కదా. రాములకి కుష్ఠువ్యాధి వచ్చింది. స్వామివారిని సేవించిన పుణ్యానికి ఆ వ్యాధి పెరగడం ఆగిపోయింది.
అది నిన్ను ఏమీ చేయదులేయ్యా అన్నారు స్వామి. పూర్వజన్మ పాపకర్మ వలన వచ్చింది అని దారం మంత్రించి మెడలో కట్టారు. ఊది వాడుకుంటే ఊరట కలుగుతుంది అని చెప్పారు స్వామి. స్వామివారి మీద విశ్వాసంతో ఏ మందులు లేకుండా కేవలం ఊది మాత్రమే తీసుకుని జీవిస్తున్నాడతను. తుది శ్వాస విడిచే వరకు స్వామివారిని తరచుగా వచ్చి దర్శించుకునేవాడు. అతను ప్రారబ్ధాన్ని అనుభవించి మరణించాడు. ఇప్పటికీ ఆ కుటుంబం స్వామివారిని నిత్యం ఆరాధిస్తూ అనుగ్రహంతో సుఖంగా జీవిస్తున్నారు. స్వామివారిని ఇంత ఆప్యాయంగా చూసిన ఆ మునగావారి కుటుంబ సభ్యులకు స్వామివారి దివ్యానుగ్రహం ఎల్లప్పుడూ ఉండుగాక. నూట డెబ్భై ఎనిమిది. పేదల పాలిట పెన్నిధి. వెంకయ్య స్వామివారు గొలగమూడిలో ఉన్నప్పుడు వారి వస్త్రాలు తూపుల వెంకయ్య ఉతికి శుభ్రం చేసేవాడు. ఇతని భార్య పిచ్చమ్మ స్వామివారి భక్తురాలు కూడా. ప్రతిరోజు స్వామివారికి తమ ఇంటి నుంచి గేదె పాలు తెచ్చిస్తూ ఉండేది. స్వామివారిని చూసినప్పుడు తన కష్టం చెప్పుకోవాలి అనుకునేది. కానీ ఆత్మాభిమానంతో చెప్పకుండానే వెళ్ళిపోయేది. వెంకయ్య ఎంత సంపాదించినా కూడా అది కోడి పందాలలో పెట్టేవాడు. ఇలా అతనికి ఉన్న దురలవాట్ల గురించి స్వామివారికి చెప్పుకోవాలనుకుందామె. పిచ్చమ్మ ఒకరోజు ఈమెకు ఇబ్బంది వచ్చి రాకూడదు కాబట్టి వెంకయ్య ద్వారా పాలు పంపించింది. స్వామివారు అతని దగ్గర నుండి పాలు తీసుకుని త్రాగుతూ కొక్కరకో అని పరిహాసం చేస్తూ అతని వైపు చూస్తూ అన్నారు. అక్కడున్న వాళ్ళందరూ నవ్వుకున్నారు. వెంకయ్య కూడా నవ్వుతూ వెళ్ళాడు. స్వామివారు అతని వైపు చూసిన చూపు అతనిలో నాటుకుపోయింది. కోడిని చూస్తే చాలు స్వామివారు గుర్తుకు వచ్చారు. అతను ఏ తప్పు చేయాలని అనుకున్నా స్వామివారు తనని చూస్తున్నారు అన్న భావం కలగసాగింది. అప్పట్నుంచి అతడిలో క్రమంగా మార్పు వచ్చింది. తనకున్న చెడ్డ అలవాట్లన్నీ పూర్తిగా మానేశాడు. పిచ్చమ్మ భక్తితో స్వామివారికి చెప్పుకున్న ప్రార్థన స్వామివారిని చేరింది. అవకాశం వచ్చినప్పుడు స్వామివారు చూపులతో బాణం విసిరి ఆ దురలవాటు అనే మహమ్మారిని శిక్షించారు. ఆ రోజులలో చిన్న కులాలలో ఎక్కువగా మగవారికి ఏదో ఒక చెడ్డ అలవాటు ఉంటుండేది. వాళ్ళు ఎవరి మాట వినేవారు కాదు. చదువు సంధ్యలు లేక, చెప్పేవారు లేక ఆ ఇంటి స్త్రీలు చాలా ఇబ్బందులు పడేవారు. అటువంటి ఫిర్యాదులు స్వామివారిని చేరిన తక్షణమే విలక్షణమైన రీతిలో పరిష్కరించబడేవి. ఇలా స్వామివారు అనేక మంది నిరుపేదల ఇండ్లలో వెలుగును నింపారు. రాజుపాలెంలో హరిజనవాడలో నివసిస్తున్న మేదరోళ్ల గంగయ్యకు నెల రోజుల నుండి ఆరోగ్యం బాగాలేదు. తిండి మీద విరక్తి కలిగి తినడం లేదు. పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తున్నాడు. అనుమానం వచ్చి కొందరికి చూపించారు. వాళ్ళు అతనికి దెయ్యం పట్టిందని, అవన్నీ ఆ లక్షణాలే, అతను బ్రతికే అవకాశం లేదు అన్నారు. ఆహారం తీసుకోకపోవడం వలన మనిషి బాగా నీరసించిపోయాడు. చూస్తే మరణానికి దగ్గర పడే లక్షణాలన్నీ కనిపిస్తున్నాయి. ఎవరో వచ్చి స్వామివారికి గంగయ్య గురించి చెప్పారు. స్వామివారు వెంటనే బయలుదేరి వెళ్ళి అతను స్వామివారిని చూసి దగ్గరలో ఉన్న చెట్టెక్కి కూర్చున్నాడు. ఇంట్లో వాళ్ళు అతని పరిస్థితి చెప్పి భోరున విలపించారు. స్వామివారు కళ్ళు మూసుకుని కొద్దిసేపటి తర్వాత తెరిచి, అమ్మా, నేను వెళ్ళిన తర్వాత అతను వచ్చి పడుకుంటాడు. తెల్లవారుజామున నాలుగు గంటలకు లేచి ఆకలవుతుంది అన్నం పెట్టమని అడుగుతాడు. మీరు ఏది ఉంటే అది పెట్టండి, అంతటితో అతనికి పట్టిన పీడ పోద్ది, బాగుంటాడు అని చెప్పి వెళ్ళిపోయారు. స్వామివారు చెప్పిన ప్రకారం వారు వెళ్ళిపోయిన తర్వాత అతను ఇంట్లోకి వచ్చి పడుకున్నాడు. స్పృహలోకి రాలేదు. స్వామివారి మాట ప్రకారం సజ్జలు దంచి సంకటి చేసి నాలుగు గంటలకు సిద్ధంగా పెట్టుకున్నారు. ఖచ్చితంగా ఆ సమయానికి అతను లేచి ఆకలవుతోందేమైనా పెట్టండి అని అడిగాడు. వాళ్ళు సిద్ధంగా ఉంచుకున్న సంకటిని పెట్టారు. అప్పటినుంచి అతని వ్యాధి తగ్గిపోయింది, ఆరోగ్యంగా ఉన్నాడు. చనిపోతాడనుకున్న గంగయ్యకు స్వామివారే స్వయంగా వెళ్ళి పునర్జన్మనిచ్చారు. ఆ కుటుంబం స్వామివారిని తమ పాలిట దైవంగా నేటికీ పూజిస్తున్నారు. ఇలా ఎందరి జీవితాలను నిలబెట్టి పేదల పాలిటి పెన్నిధిగా ఆరాధించబడుతున్నారు మన వెంకయ్యస్వామి. నూట డెబ్భై తొమ్మిది. మంత్రిగారి చేత బోరు వేయించారు. వెంకయ్య స్వామివారు కాలేపాలెంలో ఉన్నప్పుడు నాగుల వెల్లటూరు నుండి పొలిశెట్టి సుబ్రహ్మణ్యం స్వామివారి దగ్గరకు వచ్చాడు. ఎవరో మంచి చెడలు అడుగుతుంటే ఇతను ప్రక్కన నిలబడ్డాడు. స్వామివారి స్వగ్రామం నుండి వచ్చాడు కాబట్టి స్వామి వెంటనే గుర్తుపట్టి, అయ్యా, నువ్వు సుబ్బయ్య మనవడివి కదా అన్నారు. అతను అవును అని చెప్పి నమస్కరించి ఎదురుగా నిలబడ్డాడు. అయ్యా, నువ్వు తిరుమల వెళ్ళాలనుకుంటున్నావు, పోలేవు కదయ్యా, సర్పము అడ్డు వస్తుంది అన్నారు స్వామి. ఇతనికి ఏం చేయాలో అర్థం కాలేదు. ఆ రోజులలో తిరుపతి వెళ్ళడానికి ఎవరినైనా తెలిసిన వాళ్ళని తీసుకుని వెళ్తుండేవారు. ఇతను అంతకుముందు రెండు మూడు సార్లు వెళ్ళి వచ్చాడు. సుబ్రహ్మణ్యం నాగుల వెల్లటూరులో చిల్లరంగడి వ్యాపారం చేస్తూ అందరితో చాలా కలిసిమెలిసి బాగుండేవాడు. ఆ ఊరి వాళ్ళు ఎవరు పిలిచినా తిరుపతి రమ్మంటే ఇతను వస్తానని వెళ్ళి వాళ్లకు గైడ్ మాదిరిగా సహాయపడేవాడు. స్వామివారు ఆ విషయాలు ఏమి చెప్పకుండానే పోలేవు అని చెప్పేసరికి స్వామివారి దగ్గర నుండి బాధతో ఇంటికి వచ్చాడు. ఎవరో వచ్చి, అన్నా, తిరుపతి వెళ్దాం, సిద్ధంగా ఉండు అని అడిగారు. ఇంట్లో వాళ్ళ సోదరికి ఇబ్బంది వచ్చింది. దీంతో ఇది కారణంగా చెప్పి తిరుపతి రాలేను అని చెప్పాడు. వాళ్ళు, లేదన్నా, నువ్వు గుడిలోకి రావద్దులే, బయట ఉండొచ్చు అని పరిష్కారం చెప్పి అతన్ని తిరుపతి ప్రయాణానికి ఒప్పించారు. ఏం చేయాలో అర్థం కాక సుబ్రహ్మణ్యం ఆలోచనలో పడ్డాడు. ఆ రోజు రాత్రి అనుకోని సంఘటన ఒకటి జరిగింది. సుబ్రహ్మణ్యం పడుకుందామని తాను పడుకునే పరుపును క్రింద వేశాడు. ఆ పరుపులో నుండి ఒక నాగుపాము వచ్చి పడగ విప్పి నిలబడింది.
వెంటనే ఇతనికి చెమటలు పట్టాయి. కదిలినా అరిచినా కాటు వేస్తుందేమోనని భయపడ్డాడు. వెంటనే స్వామివారు చెప్పిన మాటలు గుర్తుకొచ్చాయి. కళ్ళు మూసుకుని స్వామివారిని తలుచుకుంటూ ఉన్నాడు. కాసేపటికి కళ్ళు తెరిచి చూస్తే పాము కనపడలేదు, ఎటో వెళ్ళిపోయింది. ఒక్క క్షణం ఆగకుండా ఆ తిరుపతి రమ్మని పిలిచిన వాళ్ళ ఇంటికి వెళ్ళి, నేను తిరుపతి రాలేను, నాకు భయంగా ఉంది, వేరే ఎవరినైనా తీసుకొని వెళ్ళండి అని చెప్పి వచ్చేశాడు. అతను తాను తిరుపతికి వెళ్ళడం లేదు అని నిర్ణయానికి వచ్చాక కుదుటపడ్డాడు. ఆ విధంగా స్వామివారు చెప్పిన మాట అతని జీవితంలో అక్షరాలా జరిగింది. పాము కాటు ఆపద నుండి అతను బయటపడ్డాడు. మరోసారి ఇతను మంత్రివర్యులు ఆనం వెంకటరెడ్డి గారి దంపతులతో కలిసి తలుపూరులో సింహప్రసాద్ ఇంటికి వెళ్తుంటే చెర్లోపల్లి హరిజనవాడ దగ్గరున్న నాగేంద్ర స్వామివారి పుట్ట దగ్గర అనుకోకుండా దారి తప్పి అక్కడ ఆగారు. మంత్రిగారి సతీమణి ఆ పుట్టకు పూజ చేశారు. అంతలో అక్కడున్న పేద ప్రజలైన ఆ హరిజనులందరూ వచ్చి తమ మంచినీటి సమస్య గురించి చెప్పుకొని ఒక బోరు వేయించమని ఆయన్ని అభ్యర్థించారు. వారి మాటలు విని వీలున్నప్పుడు చేద్దామంటూ మంత్రిగారు అక్కడ నుండి దారి తెలుసుకుని తలుపూరు వెళ్ళిపోయారు. ప్రసాద్ గారింట్లో అల్పాహారం ముగించుకుని వెంకయ్య స్వామివారిని దర్శించుకోవాలని ప్రక్కనే ఉన్న సిద్ధులయ్యకొండ వచ్చారాయన. స్వామివారంటే ఎంతో భక్తి శ్రద్ధలతో ఉండి ఆనంవారు స్వామి దగ్గరకు వచ్చి ఆశీర్వాదం పొందారు. మేము మీ దీవెనలతో ఇంత వాళ్ళమయ్యాం, మీకు ఏదైనా చేయాలనుకుంటున్నాం, ఏదైనా చెప్పండి స్వామి అన్నారాయన. వెంటనే స్వామి, అయ్యా, చెర్లోపల్లి పుట్ట దగ్గర సూర్యాస్తమయంలోపు గంగమ్మ తల్లి రావాలయ్యా. మంత్రి పదవిలో ఉన్న వెంకటరెడ్డికి అది ఏమంత పెద్ద పని? కానీ ఎవరూ ఊహించిన విధంగా స్వామివారికి ఆ పుట్ట దగ్గర వాళ్లకు నీళ్లు లేని విషయం ఎలా తెలిసింది? ఆ పేదలకు త్రాగునీటి సౌకర్యం కల్పించాలని స్వామివారు సంకల్పించారు కాబోలు. అందుకే అనుకోకుండా వీళ్లు పుట్ట దగ్గర ఆగారు. వాళ్ల విన్నపం విని స్వామివారి దగ్గరకు వచ్చారు. ఇది స్వామివారి లీలా వినోదం. మీ ఆశీర్వాదం ఉంటే ఈరోజే బండి పంపిస్తాము అని స్వామి దగ్గర సెలవు తీసుకుని నేరుగా నెల్లూరు వచ్చి పంచాయతీరాజ్ ఎస్ఈకి చెప్పి సాయంత్రం వరకు చెర్లోపల్లి హరిజనవాడలో బోరు వేయమన్నారు. స్వామివారి ఆశీస్సులతో అక్కడ నలభై ఐదు అడుగుల లోతులో బ్రహ్మాండమైన జలధార పడింది. ఆ ప్రాంతంలో చాలా లోతుకు వెళ్ళినా కూడా నీరు పడదు. స్వామివారి నిర్ణయం ప్రకారం జరిగింది కాబట్టి అక్కడ తక్కువ లోతులోనే నీరు పడ్డాయి. ఇది ఆ ప్రాంతాల వారిని ఆశ్చర్యచకితులను చేసింది. ఆ బోరులో నీరు మంచినీరు కావడంతో ఎంతోమందికి ఉపయోగపడింది. అటువంటి మహనీయులైన భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి వారి భక్తులం కావడం మన పూర్వజన్మ సుకృతమే. మిగతా లీలలు తరువాయి భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 వెంకయ్యస్వామి మహారాజుకి జై. ఓం నారాయణ. ఆది.